హలో అండి, welcome back to my channel Kothuri vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను ఒకే రోజు రెండు పండగలకైతే వెళ్ళవలసి వచ్చింది. ఒకళ్ళేమో మా మేనమామ, ఇంకొకళ్ళేమో సొంత బాబాయ్ అనమాట. రెండు పండగలకు కూడా ఇద్దరు కూడా ఒకే రోజు చేశారు పండగలు. అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను. ఆల్రెడీ అక్కడికి వెళ్ళిన మా మేనమామ ఇంటికి వెళ్ళిన వీడియో అయితే అప్లోడ్ చేశానండి. చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. ఇది మంగళవారం రోజు ఉదయం అండి. నైట్ ఏమో మా మేనమామ వాళ్ళ ఇంటికాడ అయితే పండగ అంతా చేసుకొని మళ్ళీ ఉదయం మరుసటి రోజు మా ఊరైతే వచ్చానండి. మా సొంత ఊరు గండవారిగూడానికి అయితే వచ్చేసాను. నేను ఒక్కదాన్నే కాదండి, మా అమ్మ వాళ్ళందరూ, ఇంకా మా తమ్ముడు వాళ్ళు, మా ఆయన, మా పిల్లలు అందరం కూడా ఇక్కడికే వచ్చాము. ఇది సొంత ఊరు కాబట్టి నైట్ ఏమో మా వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ చూసుకొని మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి అయితే పండగ చాలా బాగా చేశారండి. చాలా బాగా అనిపించింది ఇక్కడ కూడా పండగ. వీడియోని మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో చాలా చాలా బాగుంటుంది. మా చెల్లెళ్ళని, మా పిన్ని వాళ్ళని, మా తమ్ముడు వాళ్ళని అందరినీ కూడా పరిచయం చేస్తాను ఈ వీడియోలో. వీడియోని మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ ఫోటోలో ఉన్నది మా పెద్ద బాబాయ్ అండి, మా నాన్న తర్వాత ఆయన అనమాట. మా బాబాయ్ చనిపోయిన దగ్గర నుంచి కూడా మా తమ్ముడు చిన్నప్పటి నుంచే కష్టం చేసుకొని ఇల్లంతా తనే చూసుకుంటున్నాడు. ఇక్కడ సొంతూరులో ఒక గది ఉండాలని చెప్పేసి వాడు ఒక రూమ్ అయితే వేసేసి దేవుణ్ణి అయితే నిలబెట్టుకున్నారండి. ఇది మూడోసారి వాడు చేయటం పండగ. తనేమో మా చెల్లి కూతురు అనమాట. 3 సార్లు కూడా చాలా బాగా చేశారండి పండగ అయితే. ఇది మూడోసారి అనమాట. చూడండి ఎంత బాగా డెకరేట్ ఇదంతా చేశారో ఎల్లమ్మ పండగ. లాస్ట్ టైం వీడియోలో మా చిన్న బాబాయ్ వాళ్ళు చేశారు కదండి, ఇప్పుడు పెద్ద బాబాయ్ వాళ్ళు అనమాట. రెండో బాబాయ్ వాళ్ళు నెక్స్ట్ వీక్ చేస్తారు. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడైతే పెద్ద బాబాయ్ వాళ్ళు పండగ చేస్తున్నారు. ఇంకా ఇక్కడికి వచ్చాక కొబ్బరికాయ అయితే కొట్టేశాను. తనే అండి మా తమ్ముడు అనమాట, పెద్ద బాబాయ్ కొడుకు అనమాట. పేరు మహేష్. వీడే ఇల్లంతా వీడే చూసుకుంటాడండి. చాలా కష్టపడతాడు, చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టం చేస్తాడు వాడు. బాబాయ్ లేడు కదా, ఒక చెల్లి ఉందనమాట. పెద్ద బాబాయ్కి ఏమో ఇద్దరు అనమాట, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. మా పిన్ని వాళ్ళనమాట వీళ్ళు. మా అమ్మతో పాటు కూర్చుంటే సడన్గా వాళ్ళకి తెలియకుండా నేనైతే వీడియో తీస్తున్నాను. కూర్చోవటం కూడా వాళ్ళకి తెలియకుండానే లైన్ వైజ్గా కూర్చున్నారు చూడండి. ఫస్ట్ మా అమ్మ, తర్వాత పిన్ని అనమాట, రెండో పిన్ని, తర్వాత మూడో పిన్ని అనమాట. లైన్ వైజ్గా కూర్చున్నారు, వాళ్ళకి తెలియకుండా నేనైతే వీడియో తీశాను. ఇప్పుడు పండగ చేసేది మాత్రం మధ్యలో కూర్చున్న పిన్ని అనమాట. చూడండి, ఒక గది సింపుల్గా చాలా బాగా ఇలా వేసుకున్నారు. ఇంటి ముందు రేకులు, అటు వెనుక భాగమేమో టెంట్ వేశారు, ముందు టెంట్ వేశారు. మా ఏరియా అంతా ఏనే ఉంటుందండి, గుండ్లు ఏనే ఉంటుంది. అప్పుడు మేము ఉన్నప్పుడు అయితే చాలా చాలా బాగుండేది. మా తాత మా నాయనమ్మ వీళ్ళంతా ఉన్నప్పుడు మా ఊరు చాలా బాగుండేది. ఇప్పుడు ఎవరి వాళ్ళకు డివైడ్ అయ్యారు కాబట్టి అంత బాగా అనిపించట్లేదు. ఆ ఊరు వెళ్ళాలంటేనే ఎలానో ఉంది.
ఇప్పుడు పెద్దోళ్ళు కట్టుకున్నారు అక్కడ, పెద్ద బాబాయ్ వాళ్ళు, చిన్న బాబాయ్ వాళ్ళు కట్టుకున్నారు, నడిపి బాబాయ్ ముగ్గురు కట్టుకున్నారు. మేము ఒక్కలమే నేరేడుచర్లలో ఉంటారు. ఇప్పుడు పండగ చేసే వాళ్ళు కూడా నేరేడుచర్లలోనే ఉంటారు. కాకపోతే అక్కడ ఒక గది వేసుకొని ప్రతి మంగళవారం కూడా అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టొస్తారండి. ఇంకా చూడండి మా గ్యాంగు తొట్టి గ్యాంగ్ అనమాట. మా చెల్లెళ్ళు వీడియో తీస్తారా అంటే సిగ్గుపడతారు. మధ్యలో నా ఎమ్మటి ఉన్నదేమో మా రెండో బాబాయ్ వాళ్ళ పిల్లలు అనమాట, ఇద్దరు అమ్మాయిలు వీళ్ళు. పెద్ద బాబాయ్కేమో ఒక అబ్బాయి ఒక అమ్మాయి, రెండో బాబాయ్కేమో ఇద్దరు అమ్మాయిలు, మూడో బాబాయ్కి కూడా ఇద్దరు అమ్మాయిలు అనమాట. మేమేమో ముగ్గురం అనమాట. మొత్తం 9 మంది మేమంతా. చూడండి మా సిస్టర్స్ అనమాట, నర్సింగ్ గోజు సిస్టర్స్ అందరం. ఇంకా ఇద్దరైతే మిస్ అయ్యారు, వాళ్ళు హాస్టల్లో ఉన్నారండి మా చిన్న బాబాయ్ పిల్లలు. ఇంకా బయటకు వచ్చి వీడియో తీస్తుంటే మా చెల్లి అయితే నవ్వుతూనే ఉంది అసలుకి. మా మర్దలు మా అమ్మాయి కూడా జాయిన్ అయ్యారు మాతో పాటు. అసలు మా అమ్మాయి వీళ్ళలో కలిసిపోయిందండి అసలుకి. ఎవరికి పెళ్ళయింది ఎవరికి పెళ్ళి అవ్వలేదు అన్నట్లుగా ఉన్నారు ఒక్కొక్కళ్ళు అయితే. చూడండి అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి మా అమ్మాయికి తప్ప. మా అమ్మాయి చాలా చిన్నది, కాకపోతే వాళ్ళకంటే పెద్దగా అనిపిస్తుంది మా అమ్మాయి అయితే. చూడండి మా మర్దలు మా అమ్మాయి కూడా వాళ్ళల్లో కలిసిపోయారు. అందరికంటే పెద్ద నేనే కాబట్టి నాకు ఫస్ట్ మ్యారేజ్ అయిందిగా, మా పాప అయితే మా చెల్లెళ్ళల్లో కలిసిపోయిందనమాట. చూడండి మా చెల్లెళ్ళు, మా మరదలు, మా అమ్మాయి అందరూ ఒకేలా ఉన్నారు అసలు ఫేస్లో అయితే. మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ మా రెండో బాబాయ్ వాళ్ళు పండగ చేసినప్పుడు మళ్ళీ కంపల్సరీగా వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. వీడియోని మిస్ చేయకుండా చూడండి. నర్సింగ్ గోజు సిస్టర్స్ అనమాట మేమందరం. చూడండి ఇదేమో రెండో బాబాయ్ వాళ్ళ గుడి అనమాట. ఫస్ట్ కూడా ఇక్కడే ఉందండి, అందరి పొత్తులో ఉన్నప్పుడు ఇక్కడే ఉందన్నమాట గుడి. తర్వాత పండగలు ఎవరు వాళ్ళు చేసుకునేటప్పుడు ఎవరి ఇంటికి వాళ్ళనైతే వెళ్ళమని తీసుకెళ్లారు. మేమేమో మా అమ్మ వాళ్ళు నేరేడుచర్ల తీసుకొచ్చారు. ఇంకా పెద్ద బాబాయ్ వాళ్ళు అక్కడే పెట్టుకున్నారు, రెండో బాబాయ్ వాళ్ళు ఆడే ఉంటారు కాబట్టి ఆడే పెట్టుకున్నారు, మూడో బాబాయ్ వాళ్ళు కూడా ఆడే పెట్టుకున్నారు. మేము ఒక్కళ్ళమే నేరేడుచర్ల తీసుకొని వచ్చామన్నమాట అమ్మవారిని. చూడండి ఇదంతా ఏనన్నమాట, ఏనే అంటారు కదా, గుండ్లు ఇవన్నీ ఉంటాయి. అసలు మా తాతయ్య ఉన్నప్పుడైతే 2 మామిడి చెట్లు, 2 యాప చెట్లు, ఇంట్లో బావి ఉండేది. అసలు అప్పుడు వాతావరణమే బాగుండేదండి. ఇప్పుడు ఆడికి వెళ్ళాలన్నా కూడా ఉండబుద్ధి కావట్లేదు అసలుకి. చెట్లు ఉంటే మా ఇంట్లో అయితే అసలు ఎండ అనేది తగలకపోయేదన్నమాట అప్పుడు, అలా ఉండేది. ఇప్పుడు ఎవరి వాళ్ళు అయ్యేసరికి అమ్మవాళ్ళు విడిగా అయిపోయారు, ఇల్లులు వేరే అయిపోయాయి, అందరం ఎవరికి వాళ్ళు ఉన్నాము కాబట్టి అంత మంచిగా అనిపించట్లేదు. తాత నాయనమ్మ ఉన్నప్పుడు అప్పుడు బాగుండేది అసలు మా ఇల్లు అయితే. మా తమ్ముడు వాళ్ళు అయితే ఇంకా అక్కడ కూడా పసుపు కుంకుమ వేసి అమ్మవారికి దండం అయితే పెట్టుకున్నారండి. ఈ ఎల్లమ్మ అనేది నేను పుట్టినప్పుడు నా చిన్నతనంలో వచ్చిందంటండి ఈ ఊరికి, కంటవారిగూడెం. నా చిన్నతనంలో పెట్టుకున్నారనమాట. ఇప్పుడు నాకు ఎన్ని సంవత్సరాలు అయితే ఈ అమ్మవారిని ఇక్కడికి తీసుకొచ్చి అన్ని సంవత్సరాలు అనమాట. ఇప్పుడైతే భోజనాలు అయితే చేస్తున్నామండి. ఇంకా భోజనాలు చేసేసి కొద్దిసేపు మళ్ళీ అలా మా పిన్నోళ్ళ ఇంటికాడైతే కూర్చొని ఇంకా బయలుదేరి వెళ్ళొచ్చామండి. చిన్న బాబాయ్ వాళ్ళైతే భోజనానికి చిన్న మేనమామ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు పెంచుకలు తిన్నా. మేమేమో ఇక్కడే ఉండాల్సి వచ్చిందనమాట. అందరం అయితే భోజనాలు చేసి కొద్దిసేపు అలా రిలాక్స్ అయ్యి ఇంకా బయలుదేరి అయితే వచ్చేసాము. అది చిన్న బాబాయ్ ఇల్లు కదండి, మొన్న చూపించాను కదా. ఆ కారు పెట్టిన ప్లేస్ ఏమో మాదనమాట. మేమేమో రూమ్ ఇంకా ఏం వేసుకోలేదు. సో అలా కూర్చొని ఇంకా మా పిన్నోళ్ళకు చెప్పి వెళ్ళొద్దామని చెప్పేసి ఇంటికైతే వెళ్ళి మా పిన్నోళ్ళకు చెప్పి బయలుదేరి ఇంటికి వచ్చేసామండి. సో ఇవాళ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్, నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ టైం మా రెండో బాబాయ్ వాళ్ళు పండగ చేసిన వీడియో కూడా నేను తప్పకుండా అప్లోడ్ చేస్తాను. వీడియోని మిస్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. Bye bye.